నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉప్పల్ నియోజకవర్గంలోని మల్లాపూర్ విఎన్ఆర్ గార్డెన్స్లో బీఆర్ఎస్వి సదస్సులో భాగంగా కాళేశ్వరం, బనకచర్ల ప్రాజెక్ట్ అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన హరీష్ రావు కాళేశ్వరం, బనకచర్ల వల్ల లాభనష్టాలను విద్యార్థి విభాగం నేతలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సుమారు 2000 నుంచి 2500 విద్యార్థిని విద్యార్థులు, టీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
ఒక విషయం మీకు చెప్పాలి. ఒక ఆఫ్రికన్ రచయిత చినువా అచేబే, ఆఫ్రికన్ రచయిత చినువా అచేబే ఆయన ఒక మాట చెప్పాడు. సింహాలు తమ గురించి తాము చెప్పుకున్నంత కాలం వేటగాళ్ళు చెప్పే చరిత్రనే నిజమైనది, వేటగాళ్ళు చెప్పే మాటలే చరిత్రగా నిలిచిపోయే ప్రమాదం ఉంది అన్నాడు. అందుకే ఈరోజు రేపటి తరం నాయకుడిగా, రేపటి భవిష్యత్తు నాయకులైనటువంటి మీరు, మనము మీకు ఒక మాట నేను చెప్పాలని అనుకుంటా ఉన్నా. కేసీఆర్ గారు చేసిన 14 ఏళ్ల పోరాటం, ఆమరణ నిరాహార దీక్ష మనం ప్రజలకు వివరించాల్సిందే. అందుకే మీరు చూడండి, తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు రేవంత్ రెడ్డి. తెలంగాణ ఎంబ్లంలో కాకతీయ తోరణాన్ని తీసేస్తా ఉంటాడు. పాఠ్య పుస్తకాల్లో తెలంగాణ ఉద్యమ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తుంటాడు, కుట్రలు చేస్తూ ఉంటాడు. ఇలా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలు, మన అస్తిత్వాన్ని, మన పోరాటాన్ని ఇవాళ కనుమరుగు చేయడానికి కుట్రలు చేస్తా ఉంటాడు. అందువల్ల మనం రేపటి తరం నాయకులైన మీరు తప్పకుండా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి గురుతరమైన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కూడా 1969లో విద్యార్థి ఉద్యమాలతో ప్రారంభమైంది. మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చింది. చివరి దశలో అద్భుతమైన పోరాటంతో కనిపించింది కేసీఆర్ నాయకత్వంలో మన యూనివర్సిటీలోని విద్యార్థులే చేస్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ మీరు కూడా రేపటి తరం నాయకులు. కేసీఆర్ గారు ఎంతో మందిని ఆనాటి విద్యార్థి నాయకులను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా అందరికీ ఇంత మంచి ఆతిథ్యం అందించినటువంటి స్థానిక ఎమ్మెల్యే మిత్రులు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్లు, విద్యార్థి విభాగం, మరి పేర్లు తీసుకోవట్లేదు, టైం లేదు కనుక సీనియర్ నాయకులకు జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు, ప్లీజ్ ప్లీజ్, ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు, ఓ సినిమా ఫంక్షన్ లో అల్లు అర్జున్, బాలకృష్ణ కూడా మీటింగ్ అటెండ్ అయ్యింది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం జై తెలంగాణ అంటలేదు. ఆయనకు నిద్రలో కూడా జై తెలంగాణ యాదకొస్తుంది, కలలో కూడా కేసీఆర్ కనబడుతుంది. ఈ మధ్య రేవంత్ రెడ్డి ఎక్కడ ఉపన్యాసం
అసలు ఇప్పుడు బీఆర్ఎస్ ఎట్లుందో మీకు తెలుసు, అసలు మా వాళ్ళ మధ్య ఎట్లుందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి, లైవ్ ఫీడ్కి సంబంధించినటువంటి కోఆర్డినేట్స్ మీకు ఇచ్చినాం కాబట్టి దయచేసి కెమెరా సోదరులు అర్థం చేసుకోవాలి. మీకు ఎన్ని అక్కడ పట్టగలిగితే అన్ని పెట్టుకొని మిగతా వాళ్ళు లైవ్ ఫీడ్ చేసుకోండి. పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈ నెల 17వ తేదీ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మనం 18వ తేదీలో 33 జిల్లాలకు సంబంధించి 50 టీంలను ఏర్పాటు చేసుకొని మనము 19వ తేదీ నుంచి నిన్నటి వరకు బనకచర్ల విషయంలో, గోదావరి జలాల అక్రమ మళ్లింపు విషయం ఈ రోజు ఈ విద్యార్థి సదస్సు కార్యక్రమానికి వచ్చినాం. దీని తర్వాత కూడా కార్యక్రమం మళ్ళీ కొనసాగుతుంది రేపటి నుండి. కేటీఆర్ గారు అన్ని విషయాలు, హరీష్ అన్ని విషయాలు మీకు చెప్తారు. సో 50 బృందాలుగా ఏర్పడి స్థానికంగా ఉండే 119 నియోజకవర్గాల్లో విద్యార్థి నాయకులందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా కష్టపడి మీ అందరికీ హృదయపూర్వకంగా సెల్యూట్ తెలియజేస్తా ఉన్నా. బాగా కష్టపడ్డారు, బాగా తిరిగిర్రు, మంచి ఫీడ్బ్యాక్ గ్రౌండ్ నుంచి కూడా వచ్చింది. మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మాదేమో మీకు సలహాలు ఇచ్చే స్థాయికి పాత విద్యార్థి నాయకులమంతా మీకు సలహాలు ఇచ్చడం, కొంచెం మీకు మార్గనిర్దేశకత్వం వహించడనే లైన్లో మేము మిమ్మల్ని కొంచెం కోఆర్డినేట్ చేసి ముందుకు సాగుతున్నాం. మీరే యూనివర్సిటీలు, మీరే కాలేజీలు తిరిగి బ్రహ్మాండంగా విద్యార్థులందరినీ కదిలించిన సంతోషం. రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సాహం కొనసాగాలి. మెల్లగా స్లో. యాకస్వామి గారు పడ్డరా? పడేశారు, పట్టుకున్నారా? Thank you. So దయచేసి రిజిస్ట్రేషన్ అయిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలి. నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం విద్యార్థి విభాగం డిఆర్ఎస్వి శిక్షణ తరగతులు కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీళ్ల కోసం ఏదైతే పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బనకచర్ల ప్రాజెక్ట్ కడుతున్నారో ఈ నీళ్ల గురించి, ఈ నీళ్లు వాటా మనకు రావాల్సిన నీళ్లు మనకు రావాలి. ఈ నీళ్లు రాకపోతే 2014 కంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ స్థితి ఏ విధంగా ఉండేనో ఈ యొక్క రేవంత్ రెడ్డి పాలనలో రాబోయే తరాలు కూడా ఆ బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తే తెలంగాణకు కూడా అదే స్థితి పడుతుందని మా మంత్రివర్యులు హరీష్ రావు అన్న, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, మా యువ నాయకులు కేటీ రామారావు అన్న గారు ఈరోజు ప్రత్యేకంగా విద్యార్థులకి అసలు నీళ్లు అంటే ఈ ప్రాజెక్టులు ఎందుకు నిర్మించాము, ఈ ప్రాజెక్టులు ఎక్కడ తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ అన్యాయం చేసింది, ఎక్కడ న్యాయం చేసింది, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని తెలంగాణ మీద బురద జల్లుతుంటే మేము కట్టిన ప్రాజెక్టులు తెలంగాణకి 1,00,000 ఎకరాల మాగానికి ఈరోజు పంటలు పండుతున్నాయి. ఆ ఒక్క ఘనత మా కేసీఆర్ గారు కట్టిండ్రు కాబట్టి ఈరోజు యావత్తు జిల్లాలో, యావత్ తెలంగాణ జిల్లా నుంచి వచ్చిన విద్యార్థి నాయకులందరికీ ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు మీద జరుగుతున్న అన్యాయము ఏదైతే అక్రమంగా కడుతున్నారో దీని మీద విద్యార్థులకు నిజ నిర్దేశం చేయడానికే ఈ యొక్క బీఆర్ఎస్వి శిక్షణ తరగతులు పెట్టారు. ముఖ్య ఉద్దేశం ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్సీ అయినావు, తర్వాత 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, కర్మగాలి నువ్వు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీ అయినావు. ఎంపీ అయిన తర్వాత మా తెలంగాణ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్య స్థితి ఏంటంటే నువ్వు తప్పుడు చేసిన వాగ్వాదనాలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినావో బిడ్డ, నువ్వు అన్ని తప్పుడు ఎఫిడేవిట్ అంటే తప్పుడు ఇచ్చి మభ్యపెట్టి నువ్వు ఈరోజు అధికారంలోకి వచ్చినావు. బిడ్డ. ఈ యొక్క ముఖ్యమంత్రి చాతగాని సన్నాసి దద్దమ్మ, నీకేం అవగాహన ఉంది అని నేను అడుగుతున్నాను. ఈరోజు నువ్వు ఎలక్షన్లో వచ్చినప్పుడు ఏదైతే మేనిఫెస్టో పెట్టినావో ఆ పథకాలన్నీ నువ్వు పబ్లిక్కి ఆ పథకాలు ఇయ్యనికి చేత కాదు. కల్లిబుల్లి మాటలు చెప్పడం, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అంటివి. ఆ రోజు ప్రజలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అంటివి. ఈరోజు విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తా అంటివి, స్కాలర్షిప్ రిలీజ్ చేయలేదు. యూనివర్సిటీలకు ప్రొఫెసర్లు నియమించలేదు, యూనివర్సిటీలకు గ్రాంట్ కమిషన్ ఇయ్యలేదు. తర్వాత ఉద్యోగాలకు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్లు, పిఏలు, డిఏలు, ఈ పిఆర్సీలు ఇయ్యలేదు. ఈ రోజు ఇయ్యని స్థితి దద్దమ్మ నువ్వు. మా ప్రభుత్వం పదేళ్లలో 10 ఏళ్లలో మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి దేశం మొత్తం, దేశ నలుమూలలు ఉన్న ప్రజలందరూ మెచ్చుకున్నారు. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణకి నీళ్లు తెచ్చిరు, ఉద్యోగాలు ఇచ్చిరు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిరు. ప్రతి ఒక్క కుల వృత్తులందరికీ ఈరోజు కేసీఆర్ గారు ఆదుకున్నారు. ఈ యొక్క దౌర్భాగ్య స్థితి ముఖ్యమంత్రి సన్నాసి దద్దమ్మ, నీకు చేతకాకపోతే ఆ ముఖ్యమంత్రి పదవిలో నుంచి దిగిపో బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. లేని పక్షంలో రాబోయే 3 సంవత్సరాలలో మా టీఆర్ఎస్కి సంబంధించిన విద్యార్థి నాయకులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, మా పార్టీ నాయకులు కానివ్వండి, కేసులు పెడితే మేము భయపడేటోళ్ళం కాము. కేసులు పెడితే రెట్టింపుగా మేము పనిచేసి బిడ్డ నేను గద్దె దింపడం ఖాయం. వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మళ్ళా మా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో మా ముఖ్యమంత్రి గారు, మా కేటీ రామారావు అన్న గారు, మా మంత్రివర్గులు హరీష్ రావు అన్న గారు ఏవైతే ఇచ్చారో అవన్నీ 100% మళ్ళా ప్రజలకు అందుతాయి. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకో. మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారు కానివ్వండి, కేసీఆర్ గారి కుటుంబం గురించి కానివ్వండి, హరీష్ రావు గారి గురించి కానివ్వండి, నువ్వు తప్పుడు మాటలు మాట్లాడితే బిడ్డ నిన్న హైదరాబాద్లో తిరగనీయం, ఖబర్దార్. ఇంకొకటి, నువ్వు కేసులు పెట్టినంత మాత్రాన మేము భయపడేటోళ్ళం కాము. ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మా యొక్క ఎమ్మెల్యే హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న ఇంటి మీదకి ఎన్ఎస్యూఐ విద్యార్థి నాయకులు ముట్టడిస్తా అంటారు. బిడ్డ మీరు ముట్టడిరి, మేము తలుచుకుంటే మీ సీఎం ఇల్లే ముట్టడిస్తాము, ఇది మాత్రం ఖబర్దార్ అని చెప్తున్నాను.
ఇప్పుడు లాస్ట్ టైం చూసుకుంటే కాళేశ్వరం నుంచి సుఖ వాటర్ తీసుకోకుండా లాస్ట్ టైం కేసీఆర్ హయాంలో పండించే కంటే ఎక్కువ ప్రొడక్షన్ మేము తీసామని చెప్పేసి చెప్తున్నారు. దాని మీద.
పాత్రిక మిత్రులు మీ అందరికీ తెలుసు, ఈ యొక్క ముఖ్యమంత్రి తప్పుడు వాగ్వాదాలు చేసిండు, ఏ ఒక్క పథకం కూడా పబ్లిక్ ఇవ్వలేదు. మరి 1,00,000 ఎకరాల మాగాణి చేస్తా అన్నాడు, ఏడికేం చేస్తావా? 1,00,000 ఎకరాల మాగాణి చేస్తాను, ఏడికేం చేస్తావు? ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టే కుంగిపోయిందంటే నీ యొక్క శాఖ మంత్రి ఎవరు? కొండా సురేఖ. అన్నారం బ్యారేజ్ కాడికి పోయి, కుందిల బ్యారేజ్ కాడికి పోయి నీళ్లు మేము 30 లక్షలు 40 లక్షలకు నీళ్లు వదులుతున్నామా అని చెప్పారు. అవునా చెప్పినావు. ఈరోజు కాళేశ్వరం కుంగిపోయింది అంటే కాళేశ్వరం కుంగిపోయిన నీళ్ళు ఎట్లా పోతున్నాయి? నీళ్ళు ఎట్లా పోతున్నాయి? ఈరోజు సెంట్రల్కి సంబంధించిన ఇరిగేషన్ ఏదైతే అపెక్స్ కమిటీకి సంబంధించిన కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించిన కమిటీ వచ్చి ఈరోజు ఏదైతే ప్రాజెక్ట్ నిర్మించారో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఆ సస్టైన్ డిజైనింగ్లో ఎక్కడైతే డ్యామేజింగ్ జరిగిందో దాని మీద రిపోర్టింగ్ కూడా ఇచ్చారు. ఆ రిపోర్ట్లో కూడా మెన్షన్ చేశారు ఏంటంటే ఆ ఒక్క రెండు ఏవైతే ఆ గేట్స్ ఉన్నాయో ఆ గేట్స్ని మళ్ళీ మీరు నిర్మించుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ రెండు గేట్లు నిర్మించుకున్న తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ 100% బాగుంది అని చెప్పారు. ఈ సన్నాసికి ఏమో చేతనైతలేదు. ఎందుకంటే ఏ పథకాలు అన్ని పథకాలు ఇచ్చిండు, ఏ గోడ మీద సున్నం కొట్టినట్టు ఇచ్చే ఆ పథకాలు తీయనికే చేతనైతలేవు. ఇంకా ఏం చేయాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద అన్నారు, మా టీఆర్ఎస్ మీద బురద అన్నారు. అదొకటే ధ్యేయం, ఒకటే కంకణం కట్టుకున్నాం. ఈ యొక్క ముఖ్యమంత్రికి ఏముంది, పొద్దున్న లేస్తే కాదే టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసిండు, హరీష్ రావు ఏం చేసిండు. సన్నాసి ఇవన్నీ పక్కకు పెట్టు. నువ్వు ఏవైతే హామీలు ఇచ్చినావో ఆ హామీల మీద పబ్లిక్కి ఇచ్చిన ఏవైతే
NSTV ప్రేక్షకులకు నా నమస్కారము. నేను శ్రేయా రెడ్డి, నేను BRSV state general secretary and also మా నియోజకవర్గం నారాయణ్ ఖేడ్. మా నాన్నగారు ఎక్స్ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు. అయితే ఈరోజు నేను BRSV వర్క్షాప్కి అటెండ్ అవుతున్నాను. ఈ వర్క్షాప్లో ఇందాకనే హరీష్ రావు గారు మంచి ప్రెజెంటేషన్ ఇచ్చి ఇరిగేషన్ పట్ల మాకందరికీ అవగాహన పెరగాలని చెప్పి బనకచర్ల ప్రాజెక్ట్ మీద ఇంకా కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఒక మంచి ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇదే విధంగా నా విజ్ఞప్తి ఏంటంటే మన స్టూడెంట్స్కి మనం ప్రతి ఒక్క విషయం పైన తెలంగాణకి జరిగే అన్యాయం పట్లైనా లేకపోతే మన నీళ్ళు నిధులు నియామకాలు అన్న దాంట్లో మనం తెలంగాణ కోసం ఎంత పోట్లాడి సాధించుకున్నామో అదే జోష్ తోటి మనం ఇంకా ముందుకు వెళ్ళి ఇప్పుడు మనకు జరుగుతున్న నీళ్ళ అన్యాయం, బనకచర్ల ప్రాజెక్ట్ వల్ల జరుగుతున్న నీటి అన్యాయంపై మనం అవగాహన పెంచుకొని వెళ్ళి సవాల్ విసరాలి. మన అధికార పార్టీ కాంగ్రెస్ మీద అయినా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ మీద అయినా అని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఈరోజు బనకచర్ల గురించి చెప్పారు కదా, దాని గురించి అంటే ఏమని చెప్పారు అంటే దాని గురించి నీట వాటా ఎంత అని చెప్పారు. ఇంతకుముందు జరుగుతున్నటువంటి వాడిని కంటిన్యూ చేసేసి రీసెంట్గా అగ్రిమెంట్ చేసిన వాడిని ఏదైతే ఉందో దాన్ని వాపా తీసుకోవాలని ఒక విజ్ఞప్తి చేశారు. అండ్ మనం దాని గురించి పోరాడాలని చెప్పేసి కూడా ఆయన చెప్పారు కదా, దాని మీద మీ ఒపీనియన్?
నా ఒపీనియన్ ఏంటంటే ఖచ్చితంగా మనం పోట్లాడాలి. మనం చూసుకుంటే మనం తెలంగాణ సాధించుకుంది నీళ్ళ కోసం కూడా ఒక ప్రధాన కారణం. మనకు నీళ్ళు మనం ఇన్ని ప్రాజెక్టులు ముందు కట్టుకుందామని చెప్పి ముందు ప్రపోజల్ పెట్టి స్టార్ట్ వర్క్ చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడైనా లేకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత అయినా మన ప్రాజెక్టులకు అడ్డుకున్నారు. సెంట్రల్కి వెళ్ళి లెటర్స్ రాసిండ్రు ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఆగాలని చెప్పి. మరి ఆయనకి అంత ద్వేషం ఉన్నప్పుడు తెలంగాణ మంచి బాగుపడొద్దు, సస్యశ్యామలం కావద్దు అని చెప్పి ఆయనకు ఆ కోరికున్నప్పుడు మనము మన రైట్స్ కోసం అని చెప్పి మనం పోట్లాడాలి. అండ్ సెకండ్ పార్ట్ ఏంటంటే ట్రిబ్యునల్ అనేది ఒక కమిటీ, ఆ కమిటీ నిర్ణయించిందే శాసనం. సో ఆ కమిటీ ప్రకారం మన తెలంగాణకి రావాల్సింది 970 TMC around, subject to correction, and also ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది 512 TMC. So ఈ TMC నీళ్ళు మనం వెళ్ళి ట్రిబ్యునల్ తోటి మనం కనుక్కుందాం ఎవరికి ఎంత భాగం వస్తుందో గోదావరి నీళ్ళు. మనం చర్చించాల్సిన అవసరం ఉంది, అవసరం ఉంది ప్రస్తుతానికి. అండ్ అది బయట పెట్టిన తర్వాత మనం ఆలోచిద్దాం, బనకచర్ల అవసరమో లేదో, ఎవరికి దక్కుతుందని చెప్పి ఒక విషయంపై మనం చర్చించాల్సి వస్తుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ కృష్ణా నది త్రూ రావాల్సిన ఒక 154 TMC నీళ్ళు ఇంకా అందలేదు. 1980sలో ట్రిబ్యునల్ మళ్ళీ ఇంకో డెసిషన్కి వచ్చింది, కర్ణాటక, మహారాష్ట్ర ఇంకా తెలంగాణకి భాగంగా ప్రతి ఒక్కరికి నీళ్ళు రావాలని చెప్పి. దాని ప్రకారం మనకు రావాల్సిన నీళ్ళు మనకి ఇంకా వస్తలేదు. మరి చంద్రబాబు నాయుడు ఆ విషయంపై ఏమైనా అయితే మాట్లాడరు, కానీ తెలంగాణలో ఉన్న గోదావరి నీళ్ళకు మాత్రం కావాలి అని చెప్పి అడుగుతున్నారు. మరి ఎవరు మనం అడగకపోతే మన నీళ్ళన్నీ పోతున్నట్లనే కదా. రేపటి దినం ఇది మా హక్కు అని చెప్పి చెప్పిన అనుకో, హక్కు లేని నీళ్ళ మీద వాళ్ళు ప్రాజెక్టు కడితే రేపటి దినం అది మా హక్కు అంటారు. మరి హక్కు అన్నప్పుడు మన పొలాలు ఏం కావాలి, మనకు మంచి నీళ్ళు ఏం కావాలి, మన ప్రాజెక్టులు ఏం కావాలి? ఈ విషయంపై ఎవరు పోట్లాడాలి? విద్యార్థులు, ఎవరైతే మనకు తెలంగాణ సాధించిన విద్యార్థులే ఈ విషయంపై ముందుకు వచ్చి పోట్లాడాలి. ఆ ఒక్క విషయమే కాదు, మనకు స్టూడెంట్స్గా కూడా ఫీ రియంబర్స్మెంట్ అనేది జరుగుతలేదు, ఓవర్సీస్ పథకం అనేది లేకుండా పోయింది. ఎన్నో ఇప్పుడు వెళ్ళి చూస్తే కనీసం అన్నం సరిగా పెడతలేరు, కాలేజ్లో హాస్టల్ కూడా ప్రొవైడ్ చేస్తలేరు. ఇవన్నీ అంశాలపై ఎవరు పోట్లాడతారు? కలిసి పోట్లాడదాము, మీరు ముందుకు రావాలి, ఈ అంశాలపై అవగాహన పెంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
లాస్ట్ టైం ఇద్దరు సీఎంలు వాటర్ మీద ఢిల్లీలో ఏదైతే మీటింగ్ జరిగిందో అప్పుడు సీఎం గారు ఎవరైతే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి డైరెక్ట్గా చెప్పాడు. ఏమని చెప్పాడు? బనకచర్ల మీద అసలు డిస్కషన్ జరగలేదు అని చెప్పాడు. దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధాల కోరు,
బ్రదర్?
రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధాల కోరు, రేవంత్ రెడ్డి అంటేనే ఒక జూటా గాడు అని చెప్పి తెలంగాణ మొత్తం ఇప్పుడు ముందుకొచ్చి నవ్వుతుంది, ఉంచుతుంది ఆయన మీద. ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు రేవంత్ రెడ్డి అని చెప్పి. పొద్దుగాల ఒక మాట అంటాడు, రాత్రి ఒక మాట అంటాడు. అసలు ఇంత సిగ్గు లేకుండా All India Radio central government పెట్టిన ఒక అంశంపై వాళ్ళే విడుదల చేసిండ్రు, లేదు ఈ మీటింగ్ జరిగింది దీని మీద కమిటీ వేసిండ్రు అని చెప్పి, అయినా బయటికి వచ్చి జూటాగా చెప్తున్నాడు. అదే 2 గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీటి శాఖల మంత్రి ముందుకొచ్చి చెప్పిండు, లేదు అవును మేము ఈ చర్చపై మాట్లాడినాం, బనకచర్ల ఇష్యూపై మాట్లాడినాం అని చెప్పి. మన దగ్గర ఒక ప్రూఫ్ కూడా ఉంది, వాళ్ళు ఇష్యూ ఏమేమైతే మాట్లాడినో అది కూడా ప్రూఫ్ ఉంది. ఇవన్నీ ప్రూఫ్ ఉన్నా కానీ ఇంత అబద్ధాలు ఆడుతున్నావు అంటే నీదేం బతుకు, అది ఏం మాటలు అని చెప్పి నేను అడుగుతున్నాను ఆయన. ఇంకా సరే నీది నువ్వు ఉండు, తెలంగాణ ప్రజలకి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు కనీసం నోరిప్పి నువ్వు మాట్లాడకపోతే నువ్వే ముఖ్యమంత్రివయ్యా అని చెప్పి నేను అడుగుతున్నా.
రైట్ Thank you.
Thank you.
నమస్కారం, నా పేరు సింధు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరపున రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. సేమ్ టైం ఇది బీఆర్ఎస్కి శిక్షణ తరగతులను కూడా చెప్పారు. కానీ నేను దీన్ని అవగాహన సదస్సులాగా తీసుకుంటా, ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న నీటి దోపిడీ గురించి హరీష్ రావు గారు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం, అసలు మనం ఎందుకు కొట్లాడాలి, మన నీటి హక్కుల కోసం ఎందుకు కొట్లాడాలి, ఏ రకమైన దోపిడీ జరుగుతుంది అనేది చాలా క్లియర్గా వివరించిండ్రు. సో అది నేనేమనుకున్నా అంటే రాష్ట్రంలో ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన అంశం. ఎందుకంటే విద్యార్థులు అంటే రాష్ట్రానికి రేపటి భవిష్యత్తు కాబట్టి వాళ్ళకి తెలియాలి. వాళ్ళకి కాకుండా ఇంకెవరికి తెలిసినా పెద్ద ఉపయోగం ఉండదు. ఇది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని సేమ్ టైం ఇప్పుడు నేనున్న నా పేరెంట్స్కి నేను ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పుకోగలుగుతా. సో ప్రతి విద్యార్థి కూడా అట్లాగే అర్థమయ్యేటట్టు మన చుట్టూ ఉన్న పెద్దవాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అసలు ఏ రకంగా కుట్ర జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో, ఏ రకంగా మన తెలంగాణ రాష్ట్రంలో కుట్ర పండుతున్నారు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఈరోజు హరీష్ రావు గారు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. దాని నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంకా చంద్రబాబు నాయుడు గారు కలిసి చేస్తున్న కుట్ర అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఏమైనా మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు అంటారు ఇదంతా బీఆర్ఎస్ కేవలం రాజకీయం కోసం చేస్తుంది అని అంటున్నారు. అట్లాంటి వాళ్ళకి నేను ఒకటి చెప్తా, ఒకవేళ బీఆర్ఎస్ రాజకీయం కోసమే చేస్తుంది అనే ఒక మాట అనుకుంటే వీళ్ళు చెప్పింది అబద్ధమని మీరెందుకు మాకు విద్యార్థులకి తెలిసేలాగా చెప్పరు? బీఆర్ఎస్ చెప్పినవి వాస్తవాలు అవాస్తవాలని మీరు చెప్పొచ్చు కదా, అధికారంలో ఉన్నారు మీరు కూడా ఇట్లాంటి అవగాహన సదస్సులు పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టట్లేదు అంటే ఇది ఖచ్చితంగా ఇందులో నిజం ఉంది. ఎందుకు అని అంటే ఇందులో నిజం ఉందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కేంద్రానికి రాసిన లేఖలతో సహా వివరించారు కదా, కేంద్రానికి రాసిన లేఖలు అయితే ఫేక్ చేయలేరు ఎవరు కూడా. సో ఆ పరంగా చూస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఇందులో న్యాయం ఉంది, న్యాయం కోసం మనం కొట్లాడాలి అని మాత్రమే చెప్పారు. కానీ ఇంకే రకంగా రాజకీయ పరంగా వెళ్ళలేదు. సో ఎస్పెషల్లీ విద్యార్థులను ఎందుకు చూస్ చేసుకున్నారు అని అంటే ఆబ్వియస్గా విద్యార్థులు అయితేనే తెలంగాణ రాష్ట్రం అంతటా వ్యాపింపజేసేలాగా చెప్పగలుగుతారు ఏ విషయాన్నైనా. అందుకనే విద్యార్థులు చూస్ చేసుకున్నారు. దానికి నేను హరీష్ రావు గారికి చాలా thanks చెప్తాను. ఎందుకంటే మేము నార్మల్గా పేపర్లలో చూస్తూ ఉంటాం కానీ మాకేం అర్థం కాదు. కానీ ఇక్కడ ఏంటి అసలు మనకు రావాల్సింది ఏంటి, మనకు వస్తుంది ఏంటి, మనకి రాకుండా చేస్తున్నది ఏంటి అనేది చాలా క్లియర్గా వివరించిండ్రు. సో ఇదేమన్నా మళ్ళీ టెలికాస్ట్ అట్లా ఉంటే రాలేని విద్యార్థులు కూడా దీన్ని చూడాలని నేను చెప్తున్నా.
అండ్ ఇది ఓన్లీ బనకచర్ల వారికి సంబంధించింది, వాటర్ ప్రాబ్లం గురించి సంబంధించిందా, లేకుంటే ఏదైనా రాజకీయ పరంగా కూడా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నట్టు మీకు ఏమైనా అనిపిస్తుందా? అంటే యూత్తో కలిపేసి మేము యుద్ధం చేద్దాం అనేది, వాటర్ కోసం పోరాడడం అని ఎస్పెషల్గా చెప్పారు. సో వాటర్ కోసం కాకుండా ఇంకేమైనా ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మీరు అంటే ఈ స్టూడెంట్స్ అందరినీ గ్యాదరింగ్ చేసే అంత అలా కూడా ఏమన్నా మాట్లాడారా?
ఇప్పటి వరకు అయితే ఓన్లీ వాటర్ నీటికి సంబంధించినవి మాత్రమే మాకు చెప్పారు. సో తర్వాత నెక్స్ట్ ఏముంటుంది అనేది మాకు కూడా తెలీదు. ఎజెండా, ప్రోగ్రామ్ ఎజెండా అయితే స్టూడెంట్స్ని చైతన్యపరచాలనేది ఎజెండా లాగా కనిపించింది. అది చాలా మంచిది. ఇప్పుడు నేను అంటున్నా కాంగ్రెస్ వాళ్ళు మీరు కూడా పెట్టండి. స్టూడెంట్స్ వాళ్ళని చైతన్యపరిచే విధంగా మీరు కూడా ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి. ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day మీరు రాష్ట్రంలో ఉన్న పౌరులందరూ చైతన్యం అయితే కదా అప్పుడు అంత క్లియర్గా ఉంటుంది, రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్రం అభివృద్ధి బాగుంటుంది. ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు. మీరు మంచి చేస్తే మీ సైడే ఉంటారు జనాలు. మీరు మంచి చేయనందుకే కదా ఇటు వీళ్ళకి ఛాన్స్ వస్తుంది. సో నేను అంటున్నా అన్ని పార్టీలు, బీజేపీ, బీఆర్ఎస్ అనే కాదు, బీజేపీ అయినా పెట్టచ్చు, ఎంఐఎం అయినా పెట్టచ్చు, కాంగ్రెస్ కూడా పెట్టచ్చు, అధికారంలో ఉన్నారు. సో ఇదైతే నేను ఫర్ గుడ్ కాజ్ అనే నాకు అనిపించింది, నేను అందుకనే జాయిన్ అయ్యాను programme.
Okay madam, thank you.
Thank you.